రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, ప్రియాంక గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం, జగ్గారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మోడీ, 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 మోడీ. బీజేపీ, S B I, S B I, S B I బ్యాంకుల నిరక్షత వైఖరి, బ్యాంకుల నిరక్షత వైఖరి, బ్యాంకుల నిరక్షత వైఖరి. బీజేపీ తొత్తుగా వహిస్తున్న S B I bank, B J P తొత్తుగా వహిస్తున్న S B I bank, B J P తొత్తుగా వహిస్తున్న S B I bank. జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వెంకయ్య గారి నాయకత్వం. ఇండియా కాంగ్రెస్ పిలుపు పిలుపు మేరకు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, గాంధీ భవన్ ఆదేశాల మేరకు, గౌరవ మా నాయకుడు జగ్గారెడ్డి గారి ఆదేశాల మేర మేరకు మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈరోజు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముంగట ధర్నా చేయడం జరుగుతుంది. విషయం ఏమిటంటే, గత రెండు నెలల క్రితము బీజేపీ ప్రభుత్వము ఏం ఏం ప్రతిపాదించిందంటే ఎలక్ట్రోరల్ బాండ్లను నిషేధి బాండ్లను నిషేధించమని చెప్పి సుప్రీంకోర్టులో దావా వేయడం జరిగింది. అందులో భాగంగా బీజేపీ ప్రభుత్వము ఆయా రాష్ట్రాల్లో ఉన్న పలు పార్టీల పలు పార్టీలకు సంబంధించిన విరాళాలు ప్రకటిస్తారు. ఆ వివరాలు వివరాలు ఏమవుతున్నాయంటే బహిర్గతం చేయమని చెప్పి ఈ రోజు ఎన్నికల కమిషన్ సమర్పించింది. అది సుప్రీంకోర్టు కూడా నిషేధించింది. కానీ ఈ రోజు వరకు కూడా అన్ని అన్ని పార్టీలు ఈ రోజు వరకు సుప్రీంకోర్టు ఎన్నికల కమిషన్ కు ఎన్ని విరాళాలు ఇచ్చినామో అన్ని ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా సుమారు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు దేశం మీద, భారతదేశం మీద ఉన్న అన్ని పార్టీలు కలిపి పన్నెండు లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు ఎన్నికల కమిషన్ సూచించడం. కానీ బీజేపీ ఒక్కటి మాత్రం ఇరవై ఆరు లక్షల కోట్ల రూపాయలు విరాళాలు స్వీకరించింది. ఏంటంటే ఇరవై ఆరు లక్షల కోట్లు విరాళాలు స్వీకరించింది. కానీ ఇది ఎన్నికల కమిషన్ కు చూపిస్తలేదు. దీనికి దీనికి తొత్తు అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు తొత్తుగా మారిండ్రు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఒత్తిడి చేసి వాళ్ళను వాళ్ళను బహిర్గతం చేయకుండా ఎన్నికల కమిషన్ ఏమడిగారంటే ఈ నెల మళ్ళీ ముప్పై జూన్ వరకు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసారు. ఇది రాజ్యాంగ విరుద్ధం. ఎందుకంటే బ్యాంకులు కూడా ఎలక్ట్రానిక్ ఎలక్ట్రా ఎలక్ట్రికల్ విధానం అయిపోయింది, కంప్యూటర్ విధానం వచ్చింది. ఎంత బ్యాలెన్స్ ఉందో చూపిస్తే ఐదు నిమిషాల లోపల అకౌంట్ వస్తుంది. ఇటువంటి ఇటువంటి జనరేషన్ విధానంలో జాప్యం ఎందుకు, జూన్ వరకు ఎందుకు అంటారు అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం కాకుండా ఇండియా కూటమి ప్రతి ప్రశ్నిస్తుంది. కావున దేశ ప్రజలారా గమనించండి, ఇరవై ఆరు లక్షల ఇరవై ఆరు లక్షల కోట్ల రూపాయలు బీజేపీ విరాళం ఇస్తే దేశమంతా అన్ని పార్టీలు కలిపి పన్నెండు లక్షలు మాత్రమే పన్నెండు లక్షల కోట్లు మాత్రమే తీసుకుంది. అది బయట పెట్టాలని చెప్పి ఎన్నికల కమిషన్ కు దీని ద్వారా ఈ రోజు మేము మేము ఒత్తిడి చేస్తున్నాం జరుగుతుంది. కాబట్టి ఇలా రాష్ట్ర ప్రభుత్వం మేరకు, ఇలా కాంగ్రెస్ గాంధీ భవన్ మేరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జూలకంటి ఆంజనేయ గారి నేతృత్వంలో, నగర అధ్యక్షుడు జార్జి మాధ్యమ అధ్యక్ష అధ్యక్షుల్లో మా మా నియోజకవర్గం సంబంధించిన ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, కార్యకర్తలు అందరి సమక్షంలో స్టేట్ బ్యాంక్ ఇండియా ఇండియా వారికి ఈ రోజు ఈ ఉత్తరం లెటర్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఇప్పుడు కూడా గుర్తించాలి, ధర్మం ఏది అధర్మం ఏది. లక్షల కోట్లు తీసుకుంది వాళ్ళు, లక్షల కోట్లు తీసుకుంది వాళ్ళు జరగండి ప్రభుత్వం. కానీ అన్ని పార్టీలు కలిపి ఓన్లీ పన్నెండు లక్షలు మాత్రమే తీసుకున్నాయి. అది బహిర్గ బహిర్గతం చేయాలని చెప్పి ఈ రోజు మెమోరాండం సమర్పిస్తున్నాం. కాబట్టి దీనిని దీనిని ప్రభుత్వం గుర్తించి ఎంబడే బీజేపీ ప్రభుత్వం మీద ఈ రోజు యాక్షన్ తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇది SBI
వరకు అన్ని రాజకీయ పార్టీలు ఎన్ని బాండ్స్ మీరు చేశారో, విరాళాలు సేకరించారో మాకు అప్డేట్ ఇవ్వాలి.
విరాళాలు స్వీకరించారు.
అన్ని రాజకీయ పార్టీలు కలిసి అందరు ఇచ్చారు. కానీ అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఇవ్వడానికి వ్యతిరేకంగా మీరు ఇంకా మాకు టైం కావాలి, వాళ్ళు ఎంత ఇచ్చారో లెక్క అయిపోవడానికని మీ అధికారులు నిర్లక్ష్యం చేస్తారు. కారణం ఏంటంటే వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మీ మీద ఒత్తిడి తీసుకొచ్చి దాన్ని ఆపించారు. పన్నెండు వేల కోట్ల రూపాయలు అన్ని రాజకీయ పార్టీలకు వస్తే ఒక బీజేపీకి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు వసూలైన బాండ్స్ మీ దగ్గర ఉన్నాయి చూడని మీకు వ్యతిరేకంగా మేము ధర్నా చేస్తున్నాం. క్లియర్ కట్ బ్యాంకుకు ధర్నా చేస్తున్నాం.
ఈ బాండ్లు ఏమంటున్నామంటే ముప్పై జూన్ వరకు వాళ్ళు పొడిగించుకోమన్నారు.
ఆ పొడిగించమని సేటు పొడిగించమని మీరేస్తున్నారు.
మూడు నెలలు ఎందుకు?
ఇంత ఎలక్ట్రానిక్ యుగంలో మీకు ఆ బాండ్స్ చూపించడానికి నాలుగు నెలలు ఐదు నెలలు ఎందుకు? ఎలక్షన్ అయిపోయినాక మీరు చూపిస్తే ఎందుకు? బిఫోర్ ఎలక్షన్ ఆన్లైన్లో చూసుకుంటూ వచ్చేది.
సామాన్య మానవుడు ఎవడైనా మీకు బ్యాంకులో అకౌంట్ ఉందంటే ఐదు నిమిషాలు అయిపోతుంది.
కానీ ప్రభుత్వం చెప్తుందని మీరు అట్లా చేస్తారు. అప్పుడు
ఇందులో రాసిరు ఐదు నిమిషాలు ఇందులో వచ్చింది ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ రాసిరు. సామాన్య మానవుడు ఎవరు బ్యాంక్ అకౌంట్ అడిగినా మేము పోయి అడిగితే ఐదు నిమిషాలు ఇస్తారు. మళ్ళీ ఇంత ఇంత జనరేషన్లో, ఇంత కంప్యూటర్ యుగంలో మూడు నెలలు మూడు నెలలు ఎందుకు SBI బ్యాంకు మీరు అడుగుతున్నారు?
అడుగు అంటే ఎలక్షన్ అయిపోయేదాకా
మీ మీద ఎవరు ఒత్తిడి ఉన్నారు?
ఎవరు ఒత్తిడి ఉంది? కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి ఉంది.
అంటే మీరు ఉందని మేము అంటున్నాం, మా ఆరోపణ.
అది కావద్దని మేము అంటున్నాం. మా ఆరోపణ మా ఆరోపణ కాదు, ఇండియా కూటమి ఆరోపణ.
ఆల్ ఇండియా మొత్తం పార్టీలు
ఆల్ ఇండియా మొత్తం ఆల్ ఇండియా పార్టీ జాతీయ స్థాయిలో ఈ రోజు ధర్నా చేస్తున్నాం. అందులో భాగంగా SBI, ఇదంతా SBI బ్యాంకు మధ్యలో నడుస్తుంది బాండ్స్ అన్ని. మేమేమంటున్నామంటే ఈ ఈ అన్ని బాండ్స్ను బహిర్గతం చేయమంటున్నాం. సుప్రీంకోర్టు ద్వారా ఎన్నికల కమిషన్ బహిర్గతం చేయమంటున్నాం. మేము ఎట్లా చేసినాం కదా, కాంగ్రెస్ తో పార్టీ అన్ని కూటమి చేసినాం కాబట్టి మీరు కూడా బహిర్గతం చేయమంటున్నాం. దీనిని మీకు ఒత్తిడి చేసి మిమ్మల్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారు. అది కావద్దని చెప్పి మేము మీకు మర్యాదపూర్వకంగా మీ మీకు ఇస్తున్నాం.
మెమోరాండం మేము ఇప్పుడు ఇప్పటివరకు ధర్నా చేసినాము.
దీన్ని పై అధికారులకు మీరు పంపించాలి. మీరు ధర్నా చేసినట్టు, మేము మీ దగ్గరికి వచ్చినట్టు పై అధికారులకు పంపాలి. ఇది మా యొక్క విన్నపం. దాన్ని పట్టుకో.
మేడం పట్టుకో.
మేడం అటు అటు
ఓ ప్రకాష్.
మాస్కా
వస్తున్నా శేఖర్. వస్తున్నా వస్తున్నా. అరే నీకు తెలియకపోతే ఎట్లా?
ఫోటో కోసం.
హలో అరే.
ఓకే
Okay right.
ఓకేమ్మా.